అందరికీ నమస్కారం అండి. అయోధ్య రామజన్మభూమి వివాదం గురించి మాట్లాడదామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఒక పది పన్నెండు నిమిషాల్లోని మొత్తం విషయాన్ని స్థూలంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను అయోధ్య రామజన్మభూమి గురించి. మీకు మరింత లోతైన అవగాహన కావాలి అంటే మాత్రం మీనాక్షి జైన్ గారు కావచ్చు, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి గారు కావచ్చు, లేకపోతే సాయి దీపక్ గారు కావచ్చు, వీళ్ళు వీటి మీద వీడియోలు చేశారు, పుస్తకాలు రాశారు, అవి మీరు చూడండి. ఇందులో నేను అసలు పెద్దగా అవగాహన లేని వాళ్ళ గురించి మొత్తం అంశం గురించి స్థూలంగా చెప్పడానికి ఒక పది నిమిషాలు ప్రయత్నిస్తాను. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విషయాన్ని మనం రెండు కోణాల్లో పరిశీలించాలి. ఒకటి ఏంటంటే నమ్మకాల ప్రాతిపదికన, అంటే విశ్వాస ప్రాతిపదికన. రెండోది ఏంటంటే ఆధారాలు, అవి చారిత్రక ఆధారాలు కావచ్చు, లేకపోతే శాస్త్రీయ ఆధారాలు కావచ్చు. ఈ రెండు కోణాల్లో పరిశీలించాలి. మూడో కోణం ఏంటంటే ఈ రెండింటి మధ్య తేడా ఏంటి కూడా మనం తెలుసుకోవాలి. న్యాయస్థానంలో అసలు రాముడు ఉన్నాడా, లేకపోతే రాముడు అక్కడ పుట్టినట్టు ఏంటి నమ్మకం లాంటి ప్రశ్నలు న్యాయస్థానంలో అడిగారు అని చెప్పేసి, మరి వాళ్ళు నిజంగా అయితే అడిగారు లేదో నాకు తెలీదు, కానీ అలా అడిగినట్లుగా సామాజిక మాధ్యమాల్లో వార్తలు వచ్చాయి. సో అది ఆ ప్రశ్న నేను ఈ వీడియో చివరిలో నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అన్నిటికంటే ముఖ్యంగా మొదటి మొదటి అంశం, దీన్ని మనం విశ్వాసం అనే కోణంలో పరిశీలిద్దాం. విశ్వాసం ఏంటి? రాముడు అక్కడ అయోధ్యలో రాముడు పుట్టాడు కాబట్టి ఒక ముస్లింలకి మక్కా మదీనా ఎటువంటిదో, లేకపోతే క్రిస్టియన్లకి ఈ జెరూసలేం లాంటిది ఎటువంటిదో, హిందువులకు కూడా అయోధ్య అటువంటిది అనేది ఒక నమ్మకం, ఒక విశ్వాసం. హిందువులకి అదొక విశ్వాసం. రెండోది ఏంటి? బాబర్ అనే వ్యక్తి కొన్ని వందల సంవత్సరాల క్రితం అయోధ్య నగరంలో ఉన్న రామాలయాన్ని, అప్పటికే ఉన్న ఒక భవ్యమైన రామాలయాన్ని పడగొట్టి దాని స్థానంలో మసీదు నిర్మించాడని, దాన్నే బాబ్రీ మసీద్ అంటున్నామని చెప్పేసి అది కూడా ఒక విశ్వాసం. మూడోది ఏంటి? ఇటు మసీద్ దగ్గరకు వచ్చినట్టయితే, అంటే ఇప్పుడు మసీదు వేరు, ఆలయం వేరు, ఇది మనం కొంచెం ఈ తేడాన్ని మనం కొంచెం తెలుసుకోవాలి. ఇప్పుడు మసీద్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటేనండి, మసీదు అనేది ప్రత్యేకమైన పవిత్రతని ఇస్లాం మతం ఆపాదించదు. ఒకవేళ ఆపాదిస్తే అది వాళ్ళకి తప్పు, ఎందుకంటే అది వాళ్ళకి విగ్రహారాధన కింద లెక్క వస్తుంది. విగ్రహారాధన వాళ్ళ తప్పు కాబట్టి. కాబట్టి మనం ఏమంటున్నాం, హిందువుల వైపు నుంచి కొంతమంది వాదించే వాళ్ళు ఏమంటున్నారంటే, సరే ఇంతకుముందు ఏం జరిగిందో అది జరిగింది, అది పక్కన పెట్టేద్దాం. రామ జన్మభూమిలో అయోధ్యలో ఇక్కడ రామ మందిరం ఉండటం అనేది మాకు చాలా చాలా ముఖ్యం. ఇది మీకు మీకు మక్కా మదీనా ఎంత ముఖ్యం, మాకు కూడా ఇది అంత ముఖ్యం. కాబట్టి మీరు ఈ స్థలాన్ని మాకు అప్పచెప్పేయండి, మేము మీకు ఇంకా చాలా మంచి మసీదుని మీకు ఇంకొక చోట మేము నిర్మించిస్తాము, దీనివల్ల హిందువులకు కానీ ముస్లింలకు కానీ ఎటువంటి సమస్య ఉండదు, ఎందుకంటే మీకు మీకు సంబంధించినంత వరకు మసీదు ఎక్కడున్నా సరే మీకు సమస్య లేదు కాబట్టి మీరు పక్కకు తొలగితే కనుక హిందువులకి ముస్లింలకి మధ్య ఎటువంటి వివాదాలు లేకుండా చక్కగా పరిష్కారం అయిపోద్దని ఒక వాదన. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే, సరే ఇప్పుడు అయోధ్యలో రాముడు పుట్టాడు అంటున్నారు, అదే ప్రదేశంలోనే దేవాలయం ఉండాల్సిన అవసరం లేదు, ఇంకో చోట రామాలయం కట్టుకోవచ్చు కదా అని ఒక వాదన వస్తుంది. అయితే దీనికి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, హిందువుల నమ్మకం ప్రకారం ఏంటంటే రాముడు అయోధ్యలో పుట్టాడు ఒకటే కాదు, అయోధ్యలో రాముడు ఇప్పుడు మసీద్ ఎక్కడైతే ఉందో అదే స్థానంలో కౌశల్యాదేవి రాములు వారికి జన్మనిచ్చింది అనేది మన నమ్మకం, హిందువుల నమ్మకం. కాబట్టి అందుకనే అక్కడ దాన్ని జన్మస్థాన్ అంటారు, అందుకే రామ జన్మభూమి అంటారు. అక్కడ అక్కడ కొలువైన రాములు వారిని రామ్ లల్లా అంటారు, అంటే ఒక బాల రూపంలో ఉన్న రాముడు, బాలరాముడు అనమాట. కాబట్టి అయోధ్యలో రాముడు పుట్టడం ఒకటే ముఖ్యం కాదు, I mean అదొకటే నమ్మకం కాదు, అయోధ్యలో ఈ రోజున మసీదు ఎక్కడైతే ఉందో అక్కడే రాములు వారు జన్మించారు అనేది నమ్మకం. కాబట్టి మనం ఆ స్థలం గురించి రా హిందువులు దాని మీద అదే మాకు కావాలి అని చెప్పి పట్టుపట్టడంలో కారణం ఏంటంటే ఇది ప్రధానమైన కారణం. కాబట్టి ఇది కనుక మనం అంగీకరిస్తే, ముస్లిం ముస్లిం వర్గీయులు అంగీకరిస్తే, ఇప్పుడు కొంతమంది షియా వర్గీయులు అంగీకరిస్తున్నారు, ముందు నుంచి కూడా షియా షియా వర్గం నుంచి పెద్ద దీని దీనిలో వ్యతిరేకత లేదు, వాళ్ళకి మొదటి నుంచి కూడా ఇది ఇచ్చేద్దామని అంటున్నారు. అలాగే అందరూ అనుకుంటే కనుక వాళ్ళు మనకి ఈ స్థలం ఇచ్చేస్తే కనుక హిందువులకి అదే దగ్గరలోనే ఇంకొక చోట ఎక్కడో మనం ఇంకొక స్థలాన్ని వాళ్ళకి ఇస్తే అక్కడ మసీదుని కట్టుకోవడానికి మనం కూడా సహకారం చేయొచ్చు, దాని తర్వాత మన సమస్య పరిష్కారం అయిపోతుంది. కానీ అది అవ్వలేదు. సో ఇప్పుడు రెండో అంశంలోకి వెళ్తే ఇది చారిత్రక శాస్త్రీయ ఆధారాలకు సంబంధించింది. ముందల శాస్త్రీయ ఆధారాల సంగతి చూద్దాం. శాస్త్రీయ ఆధారాలు వచ్చినప్పుడు ముఖ్యంగా మనకి పంతొమ్మిది వందల డెబ్భై ఆరు డెబ్భై ఏడు మధ్య బీబీ లాల్ గారు, బీబీ లాల్ అనే ఒక పురావస్తు పరిశోధన శాస్త్రవేత్త అయిన పద్మభూషణ్ గ్రహీత, ఈయన ఆధ్వర్యంలోని అయోధ్య ప్రస్తుతం ఎక్కడైతే బాబ్రీ మసీద్ ఉందో అయోధ్య జన్మభూమి ఆ ప్రాంతంలోని తవ్వకాలు జరిపారు. జరిపి దాన్ని దాన్ని రిపోర్ట్ని సబ్మిట్ చేశారు మొదట మొదట దాని తర్వాత ఏమైందంటే అలహాబాద్ హైకోర్టులో రెండవసారి రెండు వేల మూడులో మళ్ళీ ఒకసారి తవ్వకాలు చేసి పూర్తి నివేదికని ఇవ్వమని చెప్పి భారత పురాతత్వ శాఖ వారికి అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో జరిగిన తవ్వకాలు, అక్కడ జరిగిన పరిశోధన గురించి మనం ఒకసారి ముందు తెలుసుకుందాం. ముందే చెప్పినట్టు ఇది ఈయన బీబీ లాల్ గారు పంతొమ్మిది వందల డెబ్భై రెండు వరకు భారత పురాతత్వ శాఖకి ఆయన డైరెక్టర్గా పని పనిచేశారు. పైగా పద్మభూషణ్, ఈయన ఎన్నో యునెస్కోకి సంబంధించిన కమిటీల్లో కూడా సభ్యులైన. కాక ఏదైతే బృందం అయోధ్యలో పరిశోధన జరిపిందో ఆ బృందంలో కేకే మొహమ్మద్ అనే ఒక ప్రఖ్యాత పురాతత్వ శాస్త్రవేత్త, పురావస్తు శాస్త్రవేత్త కూడా అందులో భాగం. మూడోది ఏంటంటే అక్కడ వీళ్ళకి కనిపించింది ఏంటంటే, అంటే తవ్వకాలు జరపక ముందే ఆ మసీదు నిర్మించటమే దేవాలయానికి సంబంధించిన కొన్ని స్తంభాలతో నిర్మించారు. అటువంటి స్తంభాలు పన్నెండు బయటపడ్డాయి. అయితే అవి దేవాలయ స్తంభాలు ఎలాగా అని ఎలా గుర్తించడం అంటే దాని మీద మనకి హిందూ ధర్మానికి సంబంధించిన గుర్తులు బోల్డ్ ఉన్నాయి. అంటే దేవతా విగ్రహాలు, దేవతా బొమ్మలు కావచ్చు, లేకపోతే కలశం కావచ్చు, ఇటువంటివి దాని మీద కనిపించాయి. అది కాక ఇప్పుడు మసీదు చుట్టుపక్కల కూడా కొంత కొంతమేర తవ్వకాలు జరిగినప్పుడు ఈ ఈ ఏమంటామంటే మనం స్తంభం ఒక చోట నిలబెట్టడానికి కావాల్సిన బేస్ ఉంటుంది కదా, అటువంటి బేసులు కొన్ని కనిపించాయి అన్నమాట. సో అంటే ఏంటంటే అక్కడ ఇంకా చాలా స్తంభాలు ఉండేవి, అంటే మసీదులో ఉన్నాయి కాక ఇంకా బయట కూడా చాలా స్తంభాలు ఉండేవి అని చెప్పి తెలిసింది. దీనివల్ల ఏం చేశారంటే పంతొమ్మిది వందల ఎనభై నాటికే బీబీ లాల్ గారు కావచ్చు, కేకే మహమ్మద్ గారు కావచ్చు, వీళ్ళందరి వల్ల జరిగి తెలిసింది ఏంటంటే అక్కడ మందిరం ఉంది అనేది స్పష్టంగా తెలిసింది. అయితే ఆ సమయంలో అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ముస్లిం సమాజంలో కూడా చాలామంది పెద్దలు ఏమనుకున్నారంటే, సరే ఇక్కడ నిజంగా మందిరం ఉందనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి మనం ఇది హిందువులకు అప్పచెప్పేస్తే మంచిది అని ఒక నిర్ణయానికి చాలామంది వచ్చారు. అందరూ అని నేను చెప్పట్లేదు, చాలామంది వచ్చారు. ఈ విషయం కేకే మహమ్మద్ గారు కూడా చాలాసార్లు చెప్పారు. కానీ అక్కడే మన కమ్యూనిస్టు చరిత్రకారులు రంగంలోకి దిగారు. ఎవరు? మన రొమిలా థాపర్ గారు కావచ్చు, లేకపోతే ఆర్ఎస్ శర్మ కావచ్చు, డిఎన్ ఝా కావచ్చు, లేకపోతే ఇర్ఫాన్ హబీబ్ కావచ్చు. ఇటువంటి వ్యక్తులందరూ ఈ మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళు దీనిలోకి ఒకసారి ప్రవేశించి ఏమన్నారంటే, లేదు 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 అక్కడ అసలు మందిరమే లేదు, మీరు అనవసరంగా ఇవ్వద్దని చెప్పి ముస్లిం వర్గీయుల్ని కూడా రెచ్చగొట్టి మొత్తానికి ఆ వివాదాన్ని సమస్య పోకుండా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, పంతొమ్మిది వందల ఎనభైలోనే మనకి విషయం తెలిసినా సరే ఈ మార్క్సిస్ట్ చరిత్రకారుల వల్ల ఏమైందంటే మళ్ళీ వివాదం పెరిగింది. సో ఒక వర్గం అక్కడ దేవాలయం ఉందని, ఒక వర్గం దేవాలయం లేదని వాదించడం మొదలుపెట్టారు. అప్పటికే ఆ సమయానికి అలహాబాద్ హైకోర్టులో ఈ వివాదం నడుస్తుంది. అప్పుడు అలహాబాద్ హైకోర్టు ఏమి ఏం చేసింది, రెండు వేల మూడులో మరొక్కసారి తవ్వకాలు జరిపి కొంచెం ఈసారి ఇంకా లోతుగా దాని మీద పరిశోధన చేయండి అని చెప్పి మళ్ళీ ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు మార్చి పన్నెండు రెండు వేల మూడు నుంచి ఆగస్టు ఏడు రెండు వేల మూడు వరకు తవ్వకాలు జరిగాయి. ఇప్పుడు ఏంటి, ఇందులో ఈ రెండోసారి అలహాబాద్ న్యాయస్థానం ఆదేశాల మేరకు జరిగిన తవ్వకాల్లో ఇరవై ముగ్గురు పురావస్తు శాస్త్రవేత్తలు అన్ని మతాల వారు ఇందులో ఉన్నారు, దానిలో పాల్గొన్నవారు, అందులో ముస్లింలు కూడా ఉన్నారు. మూడు రెండో విషయం ఏంటంటే కూలీలు కూడా సగం మంది హిందువులు, సగం మంది ముస్లింలు అక్కడ పనిచేసిన వాళ్ళు. పైగా తవ్వకాలు మొత్తాన్ని కూడా వీడియో రికార్డింగ్ చేశారు. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదంతా అయిన తర్వాత ఏదైతే నివేదికని సమర్పించారో అలహాబాద్ న్యాయస్థానానికి, ఇందులో చాలామంది ముస్లింలు కూడా ఉన్నారు. ఆ నివేదికను సమర్పించిన వాళ్ళలో, అంటే ఆ నివేదికని తయారు చేసిన వాళ్ళలో వాళ్ళ పేర్లు చెప్తాను చూడండి. గులాం ఖాజా, అతీకుర్ రెహమాన్, అతీకుర్ రెహమాన్ సిద్దికి, జుల్ఫికర్ అలీ, డాక్టర్ హనీఫ్, డాక్టర్ హష్మి, వీళ్ళందరూ కూడా అందులో ఉన్నారు. దీన్ని ఏం చేశారు, రెండు రెండు వేల మూడు చివరికి వచ్చేటప్పటికి దీన్ని అలహాబాద్ న్యాయస్థానానికి దీన్ని సమర్పించారు. ఇందులో మొదట మనం చెప్పుకున్నట్టు మసీదు లోపలే పన్నెండు స్తంభాలు ఉన్నాయి దేవాలయాలకు సంబంధించిన. ఇప్పుడు ఈ కొత్త తవ్వకాల వల్ల తెలిసింది ఏంటంటే మొత్తం ఆ దేవాలయం మొత్తం కూడా యాభై స్తంభాలతో తయారు చేసిన దేవాలయం, యాభై స్తంభాలతో నిర్మించిన దేవాలయం అది. అంటే మొత్తం కూల్చేశారు, పన్నెండు స్తంభాలు మాత్రం లోపల ఉపయోగించారనమాట. మిగతా చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం తవ్వి చూశారు కాబట్టి యాభై స్తంభాలకు సంబంధించిన ఆనవాళ్ళు మనకు దొరికినాయి. వాటిని స్తంభపీఠాలు అంటాం. అంటే ఇంకోటి ఏంటి, మకర ప్రణాళి. ఇప్పుడు మనకి దేవాలయాలకు మనం వెళ్ళినప్పుడు దేవుడికి మూలమూర్తికి అభిషేకం చేస్తే అభిషేక జలం బయటకు వస్తుంది. మనం ప్రదక్షిణ చేసినప్పుడు వెళ్ళి అక్కడ మనం నీళ్లు ఆ అభిషేక జలాన్ని మనం తీర్థంగా స్వీకరించడం, తలకి రాసుకోవడం అది చేస్తుంది. దాన్ని మకర ప్రణాళి అంటాం. ఇలా ఉంటుంది, ఒక ఏనుగు తొండంలాగా, లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లోని ముసలి నోరులాగా ఉంటుంది. అటువంటిది ఒకటి బయటపడింది ఆ తవ్వకాల్లో. రెండోది అమలకం. అమలకం అంటే ఏంటంటే మీకు ఉత్తర భారతదేశంలోని దేవాలయాల్లో పైన శిఖరం మీద ఉండే వాటిని ఏమంటాం మన కలశాలు, కలశాల కింద ఇలా గుండ్రంగా ఉంటుంది అనమాట ఒక భాగం, దాన్ని అమలకం అంటాం. అమలకం ఒకటి బయటపడింది. ఇంకోటి ఎన్నో దేవతల విగ్రహాలు, దేవీ దేవతల విగ్రహాలు బయటపడ్డాయి. ఇలాగా దేవాలయాలకు సంబంధించిన మొత్తం రెండు వందల అరవై మూడు వస్తువులు బయటపడ్డాయి. ఇప్పుడు రెండవసారి జరిగిన తవ్వకాలు, అప్పుడు బీబీలాల్ గారు లేరు. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఇంకోటి విష్ణు హరి శిలాఫలకం. ఈ శిలాఫలకం మీద చాలా స్పష్టంగా ఇక్కడ రామాలయం ఉండేది, ఇది రామాలయం అని చెప్పి దానిలో విష్ణుహరి శిలాఫలకంలో రాసి ఉంది. వీటన్నిటిని ఆధారం చేసుకొని అలహాబాద్ న్యాయస్థానం ఏం చేసిందంటే సెప్టెంబర్ ముప్పై రెండు వేల పదిన అందులో రెండు భాగాలు హిందువులకి ఇస్తూ, అది అందులో కూడా మసీదు ఏదైతే ఉందో ఆ మసీదు ఉన్న భాగాన్ని కూడా హిందువులకే ఇస్తూ తీర్పుని చెప్పింది. అందులో ఆ తీర్పు ఇచ్చిన న్యాయవాదుల్లో ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చిన తీర్పు ఇది. ఆయన కూడా దీనికి ఒప్పుకున్నారు రెండు ఇష్టు ఒకటిలో. ఆయన పేరు సిబ్ఘత్ ఉల్లాహ్ ఖాన్. ఈయన ఆయన కూడా ఒక అతను ఉన్నారనమాట. అందులో ధర్మేంద్ర ధర్మవీర్ సింగ్ అనే ధర్మవీర్ శర్మ అనే ఇంకొక న్యాయమూర్తి మాత్రం మొత్తం స్థలం అంతా హిందువులకి ఇచ్చేయాలనేసి అన్నారు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే బీబీ లాల్ గారు మీకు ఇంతకుముందు చెప్పాను కదా, చాలా ప్రఖ్యాత పురావస్తు శాఖ పురావస్తు పరిశోధకులు అని చెప్పి ఆయన ఒక పుస్తకం రాశారు రెండు వేల ఎనిమిదిలో. ఆయన ఏం రాశారు, ఆ పుస్తకం పేరు ఏంటంటే Rama his historicity Mandir and Setu. ఇందులో ఆయన తేల్చి చెప్పింది ఏంటంటే the evidence of a Hindu temple in the Janmabhoomi area at Ayodhya preceding the construction of Babri Masjid is so eloquent that no further comments are necessary. రెండు వేల ఎనిమిదిలోనైనా బాబరీ మసీద్ ప్రస్తుతం ఉన్న ప్రాంతంలోనే హిందువులకి సంబంధించిన దేవాలయం ఉంది అనేది నూటికి నూరు శాతం ఎటువంటి సందేహాలు లేకుండా రుజువైంది. ఇందులో దీని మీద పెద్ద పరిశోధన జరగాల్సిన అవసరం కూడా లేదని చెప్పి బీబీ లాల్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రోజు కూడా మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ఎక్కడికైనా చూడండి, కేకే మొహమ్మద్ అని చెప్పి ఎవరైతే ఈ తవ్వకాల్లో మొదటిసారి జరిగిన తవ్వకాల్లో పాల్గొన్నారో ఆయన కూడా చాలా స్పష్టంగా అక్కడ మందిరం ఉందని చెప్పి చాలాసార్లు చెప్పారు. ఆయన కూడా హిందువులకి అది చేయాలని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు కూడా అది చెప్తున్నారు ఆయన. ఇప్పుడు సాహిత్యానికి సంబంధించిన కొన్ని ఆధారాలు చూద్దాం. ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల్లో చాలామంది ముస్లిం చరిత్రకారులు ఎన్నో ఉర్దూ కావచ్చు, అరబిక్ కావచ్చు, పర్షియన్ కావచ్చు, ఇటువంటి భాషలో రాసిన గ్రంథాల్లో రామ జన్మభూమిలో ఉన్న ఆలయాన్ని కూల్చే కూల్చేసి మసీదు నిర్మించాడని చెప్పి, బాబర్ మసీదు నిర్మించాడని చెప్పి చాలా స్పష్టంగా రాశారు. ఎక్కడా కూడా ఇది ఖాళీ స్థలంలో నిర్మించారు ఈ మసీదుని అని చెప్పి ఎవరూ కూడా ఎక్కడా రాయలేదు. రెండోది ఏంటంటే విలియం ఫించ్, ఇతను బ్రిటన్కి సంబంధించిన వ్యక్తి, అంటే బ్రిటిషరు. పదహారు వందల ఎనిమిది నుంచి పదహారు వందల పదకొండు వరకు ఈయన భారతదేశంలో తిరిగారు. ఈయన కూడా ఆ అయోధ్య ఎక్కడైతే ఇప్పుడు మన మసీదు ఉందో అక్కడ ఆ ప్రాంతంలో హిందువులే పూజలు చేస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా రాశారు. మూడోది ఏంటంటే ఇప్పుడు జోసెఫ్ టిఫెన్ థిల్లర్, ఇతను ఇతను ఒక మిషనరీ అనమాట, ఫాదర్, ఇతను క్రైస్తవుడు. పదిహేడు వందల నలభై మూడు నుంచి ప పదిహేడు వందల ఎనభై ఐదు వరకు ఆయన భారతదేశంలో పర్యటన చేశారు. ఈయన కూడా ఆ ప్రాంతంలో హిందువులే పూజలు చేస్తున్నారని చెప్పి రాశారు తప్పించి, ఎందుకంటే అసలు అక్కడ ముస్లింలు నిజానికి లేరు. దీనికి కారణం ఏంటంటే బాబర్ అక్కడికి రావటం, అంటే బాబర్ సైన్యం రావటం, ఆలయాన్ని కూల్చేసి మసీదు నిర్మించి వెళ్ళిపోయారు తప్పించి అసలు అక్కడ ముస్లింలు ఎవరు లేరు అక్కడ ప్రార్థన చేయడానికి. అందుకని ఏంటంటే అక్కడ అది పోవటం అయితే పోయింది, కానీ దానికి ఏమీ వేరే ఎవరు అక్కడ ముస్లిమ్స్ లేకపోవడం వల్ల అక్కడ ప్రార్థన జరగలేదు. సో ఇప్పుడు మళ్ళీ చివ చివరి అంశానికి వద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం ఏమనుకున్నాం, విశ్వాసం అనేది ఒక కోణం, రెండోది చారిత్రక కోణం. ఈ రెండింటి మధ్య భేదాలు ఏంటి, I mean రెండింటి మధ్య తేడా ఏంటనేది మనం చూడాలి. తేడా ఏంటంటే విశ్వాసం అనేది కేవలం నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. ఆధారాలు అనేది కేవలం చారిత్రకంగా కావచ్చు, శాస్త్రీయంగా కావచ్చు, మనం చూపించిన ఆధారాల మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసాన్ని మనం నిరూపించమని అడగకూడదు. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, ఉదాహరణకి ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే మనం అది రామ జన్మభూమి, అక్కడ రాముడు పుట్టాడు, నువ్వు అక్కడ రాముడు పుట్టినట్టు నిరూపించు అంటున్నారు. అవసరం లేదు. మనం నిరూపించాల్సింది ఏంటంటే మసీదు నిర్మించడానికి ముందు అక్కడ ఒక రామాలయం ఉండేదని, లేకపోతే ఒక ఆలయం ఉండేదని, దాన్ని కూల్చేసి మసీదు నిర్మించారని మాత్రం నిరూపిస్తే సరిపోద్ది. మీకు ఒక ఉదాహరణ చెప్తా చూడండి. ఒక వ్యక్తి దగ్గర ఒక వంద రూపాయలు ఉంది. ఆ వంద రూపాయలు ఏంటంటే అతనికి ఆ వంద రూపాయలు అంటే లక్ష రూపాయలతో సమానం. ఎందుకంటే తన జీవితంలో చాలా ముఖ్యమైన ఒక వ్యక్తి ఆ వంద రూపాయలు తనకి ఇచ్చింది. ఆ వ్యక్తి ఇప్పుడు లేదు. ఆ వ్యక్తి గుర్తుగా తన దగ్గర ఉన్నది కేవలం ఒక్క వంద రూపాయలే. ఆ వ్యక్తి ఏదో కారణం వల్ల దూరం అయిపోయింది, అది ఒక వంద రూపాయలే ఉంది. ఇతని అదృ దురదృష్టానికి ఆ వంద రూపాయల నోటు ఎక్కడో పోగొట్టుకున్నాడు. అది ఎవరో వేరే వ్యక్తికి దొరకటమో లేకపోతే ఇంకొకటి దొంగలించడం ఏదో జరిగింది. మొత్తానికి ఎవరో వేరే ఇంకొక వ్యక్తి దగ్గర అది కనపడింది. కనపడినప్పుడు ఏంటంటే ఇతనికి చాలా ముఖ్యమైనది కాబట్టి అతను ఏమన్నాడంటే, ఒరే బాబు, దొరి ఎవరి దగ్గర అయితే ఉందో ఇదైతే నాదే, నాకు ఇది చాలా చాలా ముఖ్యం, నాకు చాలా చాలా ముఖ్యం, చాలా ప్రాణప్రదమైన వంద రూపాయల నోటు ఇది, దీని విలువ నాకు చాలా ఎక్కువ, నీకు కావాలంటే నీకు వంద కాదు నీకు నూట యాభై ఇస్తాను, నాకు ఇది నోటు ఇచ్చేయి అని అడిగాడు అనుకోండి. అదొక పద్ధతి, అది విశ్వాసం ఆధారం మీద ఉంది. ఇప్పుడు అతను ఏంటంటే సరే ఇస్తే సరే, అతనికి ఏంటంటే అతనికి వంద రూపాయలు వంద రూపాయలే, అతనికి దాని మీద ఎక్స్ట్రా వాల్యూ లేదు దానికి. సో ఇచ్చేసారు అనుకోండి, అది వేరే. ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళు కనుక ఏ కోర్టుకో లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళారనుకోండి, పోలీస్ స్టేషన్కో కోర్టుకో వెళ్ళినప్పుడు ఆ వంద రూపాయలు తినది అని తను నిరూపిస్తే సరిపోద్ది తప్పించి ఆ వంద రూపాయలు ఎందుకు అంత అతనికి అంత విలువైందో, ఏ వ్యక్తి తనకి ఇచ్చిందో, ఎందుకు ఇచ్చిందో ఇవన్నీ నిరూపించాల్సిన అవసరం లేదు. అలాగే రామాలయం విషయంలో కూడా రాముడు అక్కడ పుట్టాడనో, లేకపోతే అది రాముడు అసలు ఉన్నాడనో, లేకపోతే రాముడు అయోధ్యలో బాబ్రీ మసీదు ఉన్న స్థానంలోనే అదే ప్లేస్లో పుట్టాడనో మనం నిరూపించాల్సిన అవసరం లేదు నిరూపించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు అది మనం కేవలం నమ్మకాల ప్రాతిపదికన వెళ్ళినప్పుడు మనం ఇద్దరు ఇరు వర్గాలు కూడా సరే వాళ్ళకేదో ఇది చాలా ముఖ్యం అంటున్నారు, మనకి వేరే చోట ఇస్తా అంటున్నారు కదా, మనకి ఏదైతే ఉందిలే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయేటట్టయితే అంతవరకు. ఇప్పుడు న్యాయస్థానానికి వచ్చినప్పుడు మనం నిరూపించాల్సింది ఏంటి? అయోధ్యలో ప్రస్తుతం ఎక్కడైతే బాబ్రీ మసీద్ అనేది ఉందో అక్కడ అంతకుముందు ఆలయం ఉంది అనేది మనం నిరూపిస్తే మాత్రమే సరిపోతుంది. ఇది అయోధ్య రామ మందిరం గురించి మనం స్థూలంగా మనం చర్చించుకుంటే. జై శ్రీరామ్. నమస్తే.